దూషింపబడి బదులు దూషింపలేదంట. శ్రమ పెట్టబడి ఆయన ఎవరిని కూడా ఒక మాట అనలేదంట. తనకు న్యాయము చేసే దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఈ రోజున జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఏ పరిస్థితుల గుండా మనం వెళుతున్నామో, ఏ మనుషుల మాటల గుండా వెళుతూ ఉన్నామో, ఏ అవమానాల గుండా వెళుతున్నామో, ఏ నిందల గుండా వెళుతున్నామో, ఏ ఇరుకుల గుండా వెళుతున్నామో, వాటన్నిటిని గనక మనము సహించి ప్రతిదీ దేవునికి అప్పగించగలిగితే దేవుడు సమస్తాన్ని చక్కపరిచి మనల్ని ఆనందింపచేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు. ఎవరైతే కార్యాలు వెంటనే స్పందించకుండా ఉంటారో వారి జీవితంలో గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా దేవుడు చేసి వారిని అభివృద్ధి పరుస్తాడు. అందుకే మనకు ఓర్పు కావాలి, సహనం కావాలి, అన్నిటికన్నా మించి దైవిక సంబంధమైన జ్ఞానం కావాలి. అప్పుడు మనం వర్ధిల్లుతాం.